Hi friends, welcome to Neelus channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మష్రూమ్ కర్రీ అన్ని టేస్టీగా చూసేద్దాం రండి. ముందుగా మష్రూమ్స్ని శుభ్రంగా క్లీన్ చేసుకోండి. క్లీన్ చేసుకొని చూడండి, నేను చూపిస్తున్న విధానంగా నిలువుగా కట్ చేసుకోండి. పెద్ద అయితే ఒక 3 పీసెస్, చిన్న అయితే ఒక 2 పీసెస్ కింద కట్ చేసుకొని ఒక 1 స్పూన్ ఆయిల్ వేసుకుని దీన్ని బాగా మగ్గించుకోండి. ఇలా మగ్గిన తర్వాత దీన్ని తీసి పక్కన పెట్టుకోండి. ఈలోపు మనం దీనిలోకి పేస్ట్ చూసేద్దాం రండి. ఒక 2 టమాటాలు మిక్సీ జార్లో వేసుకుని చిన్న అల్లం ముక్క, ఒక 6-7 వెల్లుల్లిపాయలు, దానిలోనే ఒక 15 దాకా జీడిపప్పు వేస్తున్నా నేను. దీన్ని మీరు ఫైన్ పేస్ట్ లాగా తయారు చేసి పెట్టుకోండి. ఈ పేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చూడండి, ఇలా అవుతుంది పేస్ట్. ఇలా అయిన తర్వాత బాండీలో ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకుని ఒక చిన్న బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క చిన్న ముక్క, ఒక యాలక, 2 లవంగాలు వేసుకుని ఒక స్పూను జీలకర్ర వేసుకుని దీన్ని బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. మీరు ఈ కర్రీ చపాతీలోకైనా, రోటీలోకైనా, వెజిటబుల్ రైస్లోకైనా చాలా బాగుంటుందండి. ఒకసారి నా స్టైల్లో ట్రై చేయండి, టేస్ట్ అయితే అద్దరిపోతుంది. ఒక్కసారి తింటే వదిలిపెట్టండి. ఇలా ఫ్రై అయిన తర్వాత దీన్ని సన్నగా కట్ చేసుకున్న ఒక 2 ఆనియన్స్ నేను వేస్తున్నాను. దీన్ని కూడా బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. సన్నగా కట్ చేసుకోండి, ఎందుకంటే ఇది మనం గ్రేవీ కర్రీ లాగా చేసుకుంటున్నాం కదా పేస్ట్ వేసుకుని, అందుకే దీన్ని బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఇలాగే ఇలా ఫ్రై అయిన తర్వాత దీనిలోనే మనం ఇందాక టమాటా ప్యూరీ పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, అది దీనిలో యాడ్ చేస్తున్నా నేను. యాడ్ చేసుకుని ఆయిల్ పైకి వచ్చేంత వరకు కూడా దీన్ని మీరు ఒక నిమిషం పాటు పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. మీరు ఫస్ట్ టైం చేసినా కానీ బెస్ట్గా వస్తుందండి రిజల్ట్ అయితే చాలా బాగుంటుంది. వంట రాని వాళ్ళైనా ఈజీగా చేసేయచ్చండి. నేను చెప్పిన ప్రాసెస్లో చూసేయండి. ఇలా ఆయిల్ పైకి వస్తుంది చూడండి. ఇలా అయిన తర్వాత చూడండి, ఆల్మోస్ట్ ఇది ఫ్రై అయిపోయింది. దీనిలో మనం ఒక అర స్పూను మీ రుచికి తగ్గట్టుగా వేసుకోండి సాల్టు, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక 2 స్పూన్లు కారం వేస్తున్నా నేను. వేసి దీన్ని కూడా బాగా ఫ్రై చేసుకోండి.
బాగా ఫ్రై చేసుకొని ఇలా తిప్పుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందాక మనం మష్రూమ్స్ ఉడకపెట్టి పెట్టుకున్నాం కదా, ఆ మష్రూమ్స్ని మగ్గించుకున్న మష్రూమ్స్ని దీనిలో యాడ్ చేసేస్తున్నా నేను. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు మొత్తం కలిసేలాగా తిప్పుకొని దానిలో ఒక గ్లాసు వాటర్ పోసుకుంటున్నాను నేను. మీకు గుజ్జు ఎంత కావాలో అంత మీ టేస్ట్కి తగ్గట్టుగా గుజ్జుకు తగ్గట్టుగా మీరు వాటర్ పోసుకోవచ్చు. నేనైతే ఒక అర గ్లాస్ పోసాను. ఇలా పోసిన తర్వాత ఇది బాగా దగ్గర పడేంత వరకు కూడా దీన్ని ఇలా మగ్గనివ్వండి. ఆ తర్వాత దీనిలో ఒక స్పూన్ గరం మసాలా వేస్తున్నా అంతే, నేను వేరే ఏమి వేయట్లేదండి. గరం మసాలా వేసుకుని ఇలా తిప్పేసుకోవడమే. మీ దగ్గర కసూరి మేతి ఉంటే కనుక లాస్ట్లో దించేటప్పుడు కసూరి మేతి వేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూడండి ఎంతో టేస్టీ అయిన మష్రూమ్ కర్రీ రెడీ అయిపోయిందండి. మీరు కూడా నా స్టైల్లో ట్రై చేయండి తప్పకుండా. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.